శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
నాయుడలో
మొదటి స్థానంలో కొనసాగుతున్న బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం, మండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి వారి జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! ఏడో నంబర్ వారు బయలుదేరి రావాలా? టిఎన్ఆర్ బుల్స్ కె నిషార్ గారు, ఉరవకొండ, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి. ఆహా! రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి.
ఆ? ఆ, పెట్టి పడతాయిలే.
మినరల్ వాటర్ ఏర్పాటు చేశారు. స్టేజ్ వెనకల్ని ట్యాంకర్ వచ్చింది. మినరల్ వాటర్ కూడా ఏర్పాటు చేశారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కేక!
కొంచెము
ఆహా,
కాదు, గాజులింక్ గాజులింక్ గడకలు
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చెప్పలా ఏ కామెంట్ రాకుండా ఏంటివి?
బంద్ చేసినాం.
పోపూరి శ్రీనివాసరావు గారు మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఉండే ఇట్లా అంటే వస్తాయి. అది జూమ్ ఎక్కేటప్పుడు రాదన్నమాట, ఫాస్ట్గా రా.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోపూరి శ్రీనివాసరావు గారు మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అవతల మీ నన్ను కొట్టావు. రివర్స్లో పోయి చిన్న చంద్రం తగిలి ఆ పక్క కట్టే ఇద్దరు బోర్లు పడతారు.
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? అరసలే. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఐలప్పైల బసవా బాహుబలి. మనల్ని ఎవర్రా భయపెట్టేది? అబ్బా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. పోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? టిఎన్ఆర్ టిఎన్ బుల్స్ కే నిషార్ గారు, ఉరవకొండ వారి జత బయలుదేరాలా?
మామా మామా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఐలా పైలా ఎక్సలేటర్ మీద కాలు పెట్టలే, రైలు పట్టుకోలే. ఐలా పైలా తొక్కు. అయ్యాయి. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో నంబర్ బయలుదేరి రావాలి సార్. నిషార్ కె నిషార్ గారు, ఉరవకొండ ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. టిఎన్ బుల్స్. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ పోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఐల పైల ఈ ఆడ రివర్స్ దాని షోలు కాడికి పోయి తోలుతున్నాడు. పొందగొట్టల సుబడి.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి
కనుకో.
ఒక్క నిమిషం నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా. టిఎన్ బుల్స్ కె నిషార్ గారు, ఉరవకొండ, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కరెంట్ వచ్చింది, ఊపొచ్చింది, ఊపేస్తానంటున్నాయా? ముసలోడు కింది వినడా? అయ్యాయి.
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆహా కేక ఐల పైల. టిఎన్ బుల్స్ కే నిషార్ గారు, ఉరవకొండ, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం. ఈ రౌండ్లో యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడో జత వారు బయలుదేరి రావాలా? టిఎన్ బుల్స్ కే నిషార్ గారు, ఉరవకొండ, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సమయం మూడు నిమిషాలు. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. టిఎన్ బుల్స్ కే నిషార్ గారు, ఉరవకొండ, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి.
మళ్ళీ ఇట్లా తిప్పాల.
ఆ? ఓయ్! ఓయ్! సమయము రెండు నిమిషాలు. పద్దెనిమిదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము ఇరవై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. కేక పటాకులు పెట్టినారు. మీకు సమయం ఒక్క నిమిషం. పంతొమ్మిదవ రౌండ్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరల ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ముప్పై అడుగులు లాగల. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. సమయం పూర్తయినది. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ట్రాక్టర్ అన్న ట్రాక్టర్ రావాలా, బండ పాయింట్లు తీసుకోవాలి. పోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరం ఐదు వేల అడుగులు. ఇరవై రౌండ్లు పూర్తిగా లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ట్రాక్టర్ రావాలి, ఎద్దులు తిరిగి ఉన్నాయి. ట్రాక్టర్ లేలేదు.
టిఎన్ బుల్స్ కే నిషార్ గారు, ఉరవకొండ, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత వచ్చిన రెడీ ఖాళీ బయట రెడీగా ఉన్నారు. ఎనిమిదవ జత వారు భైరవ స్వామి మాధవరాజుల స్వామి ఆశీస్సులతో మిథునశ్రీ గారు, మడుగుపల్లి గ్రామం, పుట్లూరు మండలం.